సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లికార్జున హిల్స్ కాలనీలో మెంబర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. తొమ్మిదో రోజున మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన నందారం రమేష్ గౌడ్ వారి కుటుంబ సభ్యులు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, యాదమ్మ దంపతులు, మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ వారిని శాల్వా గజమాలతో ఘనంగా సన్మానించిన మల్లికార్జున హిల్స్ మెంబర్స్ అసోసియేషన్ కాలనీవాసులు. ఈ సందర్భంగా మల్లికార్జున హిల్స్ మెంబర్స్ అసోసియేషన్ ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మా కాలనీలో గత ఆరు సంవత్సరాల నుండి వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. రెండు సంవత్సరాలు కాలనీ రోడ్ల మీద పెట్టుకోవడం జరిగింది. తర్వాత మా రమేష్ అన్న, నరసింహ అన్న సహకారంతోనే ఇక్కడ షెడ్ వేసుకొని నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ షెడ్లో పెట్టడం జరిగింది. వారు మాకు ఎన్నో పనులు చేసి పెట్టారు. రమేష్ అన్న వారి బ్రదర్స్ అయిన మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు మా కాలనీకి ప్రతి విషయంలో హెల్ప్ చేస్తూ సహాయం చేస్తూ వారి సహకారంతో చేస్తున్నాము.
స్వాగతం చెప్పాలి అందరూ గట్టిగా. జిఎంఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మా రమేష్ అన్న, నరసింహ ఇంకా ఉన్నతమైన స్థానాలకు చేరాలని మేమందరం కోరుకుంటున్నాం.
స్వాగతం అన్నా, సుస్వాగతం. జిఎంఆర్ గారికి యూత్ అందరూ కూడా జిఎంఆర్ అనే నినాదంతో పిలుస్తారు. అందరూ కూడా గూడెం మహిపాల్ రెడ్డి అన్నగారు కూడా జిఎంఆర్ జిఎంఆర్ అని పిలుచుకుంటారు.
అలాగే ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో ఎంతో మంది పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది.
స్వాగతం అన్నా.
అలాగే మా కాలనీలోని మహిళలు ఆటపాటలతో, కోలాటాలతో వాళ్ళు ఇంత బాగా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అని కమిటీ మెంబర్స్ కాలనీవాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, మాజీ కౌన్సిలర్స్, అమీన్పూర్ నాయకులు, వివిధ కాలనీ ప్రెసిడెంట్స్, కమిటీ మెంబర్స్, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ముఖ్య అతిథులు వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారు, అలాగే ex vice chairman of Ameenpur Narasimha అన్న గారికి, సిఐ నరేష్ గారికి, మల్లికార్జున హిల్స్ కాలనీ తరఫున మల్లికార్జున హిల్స్ కాలనీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
పుష్పణి నారికేల ఫలం సమర్పయామి. పుస్తకాం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం యా ఫలాయి పుష్పణి తాను నారికేల ఫలం.
అలాగే ఐడల్ దాత కూడా స్టేజ్ మీద, ఐడల్ దాత సంఘం కూడా స్టేజ్ మీద రావాలి. అలాగే ఇప్పుడు మన ప్రియతమ నాయకులైన ఎమ్మెల్యే గారికి, గూడెం మహిపాల్ రెడ్డి గారికి, యాదక్క గారికి నరసింహ పైకి రావాలి. అలాగే శివకుమార్ స్కూల్ రెడీ చేసుకోవాలి. ఎమ్మెల్యే గారు దగ్గరలోనే ఉన్నారు. అందరూ క్లాప్స్ కొట్టాలి. కూర్చున్న వారందరూ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. క్లాప్స్, క్లాప్స్, అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎమ్మెల్యే గారు వచ్చారు.
సన్మాన కార్యక్రమం మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, అలాగే యాదక్క గారికి మన నందారం నరసింహగౌడ్ రమేష్ అన్న గారి చేతుల మీద గజమాలతో అందరూ
ధ్రువం దేవా జావరణో ధ్రువం ఇంద్రశ్చ రాష్ట్రం ధారయామి. నూతన వస్త్రధారణ సుముహూర్తస్తు. యోపాం పుష్పం వేదాన్ పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏ వేదం వేద అయం సుముహూర్తస్తు.
అందరూ గట్టిగా క్లాస్ కొట్టాలి మన గూడెం మహిపాల్ రెడ్డి అన్నగారికి. గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం గట్టిగా అందరూ కూడా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కౌసల్య రామారారా. కోసల రామారారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
అన్న.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మనసును మాలగ చేసి నీ మెడలో వేసి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
దాంట్లో ఏంటి తిన్న ప్లేస్ మీకు పెట్టింది స్కూల్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రసాదాన్ని ఎవరు వృధా చేయొద్దు. అందరికీ ఉంది, ఎవరు లైన్లో నెట్టుకోవద్దు. నిదానంగా ప్రతి ఒక్కరికి మనకి ఎలో చేశారు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అన్నం ప్లేట్లన్నీ కూడా డస్ట్బిన్ లేండి. డస్ట్బిన్ అంటే అక్కడ ట్రాక్టర్ పెట్టారు, చిన్న టాటా ఏసీ లాగా ఉంటుంది. అమ్మా ఫోటోలు తీసేవాళ్ళు, వీడియోలు తీసేవాళ్ళు బాబు మీ ఆడియన్స్ కోసం మీకోసం ఎంత కష్టపడేస్తున్నాడు. సైడ్ ఇవ్వండి కొద్దిగా. ఇప్పుడు విశ్వరూపం చూపిస్తారు మీకు, విశ్వరూపంగా. ఏ క్లాస్ గట్టిగా ఒకరు విశ్వరూపం చూడండి రా, ఫస్ట్ అడుగు ఎక్కింది కనబడుతుంది. క్లాస్ ఆడియన్స్ కమాన్. పిల్లల్ని ఎంకరేజ్ చేసినందుకు ధన్యవాదాలు. మిగతా మేడం గారు మీరు కూడా రావాలి. లాస్ట్ టైం ఆర్ట్ ఓ పర్ఫార్మెన్స్ ఇప్పించారు రమేష్.
పొద్దుమమ్మ కొంగు బట్టి ముద్దులన్నీ మూటగట్టి హద్దులన్నీ దాటువాడు. పొద్దుమమ్మ కొంగు బట్టి.
అలాగే మన పక్క కాలనీ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ కాలనీ నుంచి మన మిత్రులు వచ్చారు. స్వాగతం, సుస్వాగతం. నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమం ఎప్పుడు అయిపోలేదు. నెక్స్ట్ కోలాట వాళ్ళకు డీజే సాంగ్స్ ఉంటాయి రెండు. ఇప్పుడు దాకా మీరు మంచిగా సోమశేఖర్ గారికి డీజే సాంగ్ అంట. డీజే సాంగ్స్ అంటే ఎలా ఉండాలో మల్లికార్జున మీకు ఫేమస్. ప్లేట్లన్నీ కూడా ప్లేట్లన్నీ కూడా స్కూల్ వేయొద్దు, అక్కడ వదిలిపెట్టలేదు, ప్లేట్స్ అన్ని వదిలిపెట్టాలంటారంట స్కూల్ లోపల. కోరుతున్నాం. పెట్టమంటారా?
మన వినాయక మండపంలో లక్కీ డ్రా తీయబడును. కావున మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మహాశయులు తమ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మన నరేష్ అన్న గారికి, రమేష్ అన్న గారికి, సీఎం గారికి చిన్న సత్కారం. అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన సీఐ గారికి, సిఐ నరేష్ గారికి ధన్యవాదాలు. అలాగే మన కాలనీకి ఎంతో అండదండలుగా ఉన్న నరేష్ అన్న, నరసింహన్న గారికి, రమేష్ అన్న గారికి కాలనీ అందరి తరఫున.
కొద్దిగా అన్న కమిటీ వాళ్ళందరూ కెమెరామెన్ సహకరించాలన్నా, కొద్దిగా కెమెరామెన్ సహకరించండి. దయ మౌనిక గారు ఫ్రమ్ జేవిఆర్ మార్వెల్. మౌనిక గారు, మౌనిక గారు, లక్ష్మి గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం కొట్టాలండి. Big round of applause. అందరూ క్లోజ్ వెళ్ళిపోవాలి. స్కూల్లో స్కూల్లో గ్రూప్ సంవత్సరాల పాటు మీ యొక్క సేవలు మా కాలనీకి అందజేయాల్సిందిగా మనవి. ఒక్కసారి గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. ఆనందంగా ఒకసారి నవ్వండి.
వినాయక చవితి శుభాకాంక్షలు. మా మల్లికార్జున హిల్స్లోని వినాయక చవితి నవ నవరాత్రులు గత ఆరు సంవత్సరాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి గాను నందానం మన రమేష్ గౌడ్ అన్నగారు, నరసింహన్న గారు ఇక్కడ మాకు కాలనీలో ఫస్ట్ ఇక్కడ మీనా వినాయకునికి మండపం కూడా లేదు. ఫస్ట్ ఒక రెండు సంవత్సరాలు అపార్ట్మెంట్లో చేసుకున్నాం. తర్వాత మా అన్నగారిని కలిస్తే అప్పుడు ఇక్కడ మనకు ఇక్కడ మండపం ఏర్పాటు చేశారు. వాళ్ళ సొంత ఖర్చులతోని చేసి గత నాలుగు సంవత్సరాల చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాం. ప్రతి ప్రతి ఈ ఆరు సంవత్సరాలు ప్రతి ఒక్క అన్న ఒకరోజు అన్నదానం మొత్తం కాలనీకి అందరికీ ఒక రెండు వేల మందికి పైగా అన్నదానం చేస్తున్నాడు. ప్లస్ మా మా వదిన గారు కూడా లేడీస్ కోసం కోలాటము నేర్పిస్తూ సపరేట్గా వన్ మంత్ నుంచి ముందు నుంచి కోలాటం నేర్పిస్తూ లాస్ట్ రోజు ఒక కోలాటం చేయించడం ఇవన్నీ బాగా జ చేస్తున్నారు. ఇదే కాకుండా దసరా అయినా, దీపావళి అయినా, హోలీ అయినా అన్ని పండుగలను ఒక ఫ్యామిలీలో ఒక ఒక ఫ్యామిలీగా జరుపుకుంటున్నాం. దీనికి అన్నగారు రమేష్ అన్నగారు, నరసింహన్న గారు మాకు ఎంతో చాలా కాలనీకి చాలా సాయం చేశారు. వాళ్ళకు మేము రుణ జీవితాంతం రుణపడి ఉంటామని మా నా తరపున కాకుండా నేను కాలనీ ప్రజలు అంటే మా కాలనీ ప్రజలందరూ వాళ్ళకు జీవితాంతం రుణపడి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఈ కాలనీ అంటే ఒకప్పుడు ఎలా ఉందో మాకు తెలుసు. వచ్చినప్పుడు ఓ లైట్ లేదు, ఏం లేదు. సెవెన్ అయితే ఇక్కడ అయితే భయపడే భయపడే వాళ్ళం. సెవెన్ అయితే ఇక్కడ వస్తే ఏ దొంగలు వస్తారో భయం ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఒక మంచి కాలనీ అయింది. మల్లికార్జున హిల్స్ అంటే ఒక హిల్స్ మళ్ళీ బంజారాస్ లెవెల్లో డెవలప్ అవుతుంది. ఒక అన్నగారు ఇంకొంచెం సాయం చేస్తే మల్లికార్జున లెవెల్లో మన బంజారాస్ మల్లికార్జున మన లెవెల్లో ఉంటుంది మా కాలనీ కూడా. మా కాలనీ అన్ని విధాలా చాలా సహకరిస్తున్నారు. అన్నగారికి చాలా కృతజ్ఞతలు. Thank you.
మీ అందరి సహకారం ఉన్నందుకు త్రీ ఇయర్స్ నుంచి మీ అందరికీ కూడా హృదయం ఇచ్చిన లలిత గారికి, రమేష్ సార్ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటున్నాను. ఈ ఇయర్ అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. First of all three years నుంచి ఇక్కడే కాదు, నా ప్యాషన్ అనేది, నాకు కోలాటం అనేది నా ప్యాషన్ మాత్రమే. నేను టీచింగ్ కూడా చేస్తాను. టూ ఇయర్స్ నుంచి ప్యాషన్లో ఉన్నాను. ఈ ఇయర్ అనేది నాకు చాలా గొప్ప అవకాశం అనేది యాజ్ ఏ టీచింగ్ ఫీల్డ్లో నాకు ఒక ఫ్యూచర్ అనేది ఇచ్చారు అనిపిస్తుంది సార్ వాళ్ళు. చైర్మన్ సార్ న్యూ స్కూల్ పెట్టారు, ఇక్కడ ఎంతమందికి తెలుసో, నెక్సన్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి. అందులో అడ్మిన్ గా ఛాన్స్ ఇచ్చారు నాకు. చాలా పెద్దది చెప్పాలంటే. నన్ను నమ్మి టూ ఇయర్స్ పరిచయం అంతే, టూ ఇయర్స్ పరిచయం మీద ఈ ఇయర్ అనేది ఇయరే స్టార్ట్ చేశారు. ఈ ఇయరే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. స్కూల్ కి చైర్మన్ సార్, అందుకే సార్ అంటున్నాను. భరత్ సారు పెద్ద అబ్బాయి, Bharat sir director sir, Vinay sir also director sir. చాలా బాగా చూసుకుంటారండి. అసలు చెప్పాలంటే చాలా పెద్ద అవకాశం అడ్మిన్ లో అకౌంటెంట్ అనేది చాలా పెద్దది, చాలా నమ్మకంగా ఇచ్చారు. ఆ నమ్మకాన్ని నేను ఇలాగే ఎప్పటికీ నమ్మకంగా ఉంచుకుంటానని చెప్పి అంటున్నా. బట్ టూ ఇయర్స్ పరిచయం అండి, అంతే, ఎక్కువ లేదు మాకు. మీరంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అందరూ ఉన్నారు, కానీ నమ్మి నన్ను ఇక్కడ నేను ఇక్కడ పార్టిసిపేషన్ నన్ను చూసి చేస్తారు అని చెప్పేసి నమ్మి నన్ను చాలా పెద్ద పదవి ఇచ్చారని అనిపించింది నాకు. Thank you sir. నేను అందరిలోని చెప్పాలని చాలా ఇప్పుడు మైక్ పట్టుకోలేదు, భయం వేస్తుంది నాకు సార్. మొత్తం ఎంటైర్ మీ ఫ్యామిలీ మొత్తానికి కూడా చాలా చాలా thanks. Every time నన్ను సపోర్ట్ చేస్తారు. ఏ టైం అయినా ఫోన్ లిఫ్ట్ చేసి ఏ టైం అయినా నాకు ఇలా ఉంది ఇది ఇది అంటే పర్లేదురా చెయ్యు, మన మన లేడీస్ అందరూ చెయ్యాలి, అందరినీ చెయ్యాలి, నీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని చెప్పేసి లలిత గారు every time every time support చేస్తూ ఉంటారు. అది ఒక్క ఇయర్ తో పోయేది కాకుండా త్రీ ఇయర్స్ కంటిన్యూగా నేను వెళ్ళిన దగ్గర ఎక్కడైనా కూడా వన్ ఇయర్ ప్రోగ్రామ్ అవుతుంది అంతే, నేను పెద్దగా పట్టించుకోను అనమాట, అక్కడి వరకు అక్కడే. బట్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్ గా నమ్మి నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చారు. అండ్ లాస్ట్ స్కూల్ లెవెల్లో కూడా తీసుకెళ్లారు. చాలా thank you sir, thank you so much.